రేపు గురువారం గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టండి చాలు. అప్పులు, దరిద్రము పోతాయి, ధనవర్షం కురుస్తుంది, మీ కష్టాలన్నీ పోతాయి, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మీ ఇంట్లోకి ధనం వస్తుంది. కాబట్టి గురువారం రోజు గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టుకోండి. ఇలా పెట్టడం వలన ధనలక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది, ధనం కూడా వస్తుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి, దేవతలు ఇంట్లోకి వస్తారు, ఇంట్లోకి దుష్ట శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. మానవ జీవితంలో వచ్చే అనేక రకాల కష్టాల నుండి బయటపడగలుగుతారు. ఈ రోజుల్లో అందరూ కూడా అప్పులు, దరిద్రాలతో కష్టాలు పడుతూ ఉన్నారు. ఈ కలియుగంలో అప్పులు ఎక్కువగా ఉన్నాయి అని మనుషులు దరిద్రాలతో బాధపడిపోతూ ఉన్నారని శాస్త్రాలలో కూడా చెప్పారు. ఇది కలియుగం కనుక అందరూ కూడా ఆ విధంగానే అప్పుల పాలు అవుతున్నారు, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. మనం రోజు చూస్తూనే ఉంటాము, ఎంతోమంది అప్పులు చేసి ఆ అప్పులు తీర్చలేక ఎంతో సతమతమైపోతూ ఉంటారు. ఇంకొంతమంది అయితే ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇలా నవ సమాజంలో అందరూ కూడా అప్పుల బాధల వలన ఎన్నో రకాల కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే దరిద్ర బాధల వలన కూడా చాలా మంది సతమతమైపోతూ ఉన్నారు. దరిద్రం అంటే కేవలం ధనం లేకపోవటమే అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ధనం ఒక్కటే కాదు, ఆరోగ్యం లేకపోయినా, మనశ్శాంతి లేకపోయినా, పిల్లలు లేకపోయినా, సంతోషం లేకపోయినా అవన్నీ కూడా దరిద్రం లెక్కలోనికే వస్తాయి. ఇలాంటి దరిద్ర బాధలు, అప్పుల బాధలు మీకు కూడా ఉన్నాయా? అయితే ఈ గురువారం రోజు చక్కగా గుమ్మం దగ్గర ఒక పరిహారం చేయండి చాలు. మీ సమస్యలన్నీ కూడా పోయి, అప్పులు, దరిద్ర బాధలు పోయి ధనవర్షం కురుస్తుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. మరి గురువారం రోజు గుమ్మం పక్కన ఏ ఆకును పెడితే అప్పులు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. గురువారం రోజున ఉదయం చక్కగా తామర ఆకును ఇంటికి తెచ్చుకోండి. తామర ఆకుకు లక్ష్మిని ఆకర్షించే శక్తి ఉంది. తామర ఆకుకు మన దరిద్రాలను తొలగించే శక్తి ఉంది. కనుక ఎలాగోలా ఒక తామర ఆకును సంపాదించి తెచ్చుకోండి.
అసలు మాకు తామర ఆకులు దొరకవు అనుకునేవారు తమలపాకుతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు ఆకు మీద ఒక స్పూన్ పసుపును వేయండి. ఆ పసుపు మీద 4 లవంగాలు కూడా వేయండి. లవంగాలతో పాటుగా 2 యాలకులు కూడా వేయండి. పసుపు పవిత్రమైన పదార్థం. పసుపుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే యాలకులు, లవంగాలు కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. కనుక ఆకు మీద పసుపు, యాలకులు, లవంగాలు వేయండి. ఆ తర్వాత ఈ ఆకును తీసుకుని వెళ్ళి మీ మెయిన్ డోర్ గుమ్మం పక్కన పెట్టండి. అలా పెట్టడం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, దరిద్రాలు పూర్తిగా పోతాయి. కష్టాల నుండి కూడా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇలా పెట్టిన ఆకును, పసుపును, యాలకులను అలాగే లవంగాలను మరునాడు తీసి పారే నీటిలో కానీ మురికి నీటిలో కానీ పడేస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక మీరు కూడా గురువారం రోజు గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టి మీ కష్టాలను తొలగించుకోండి. రేపు గురువారం నవమి రాత్రికి 11 మిరియాలతో ఇలా చేస్తే రాత్రికి రాత్రి నోటకట్లు వచ్చి పడతాయి. 100కు 100% మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోట్లు వచ్చి పడతాయి. మీకు తిరుగనేదే ఉండదని శాస్త్రం చెబుతుంది. గురువారం అనేది చాలా అద్భుతమైన రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు మిరియాలతో ఇలా చేసుకుంటే మీకు ఎంత పెద్ద కష్టమున్నా చక్కగా తొలగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి గురువారం రోజు మిరియాలతో ఈ పరిహారం చేయండి. మిరియాలు అందరి ఇళ్లలో ఉంటాయి. మిరియాలు నల్లగా ఉంటాయి. నల్లటి వస్తువులతో ఏ పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితాలు, రిజల్ట్ అయితే పొందుకోవచ్చు. ముఖ్యంగా గురువారం రోజు మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు అనేవి వస్తాయి. ఈ పరిహారం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వలన ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రు బాధలు, గొడవలు, నెగటివ్ ఎనర్జీ ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మరి ఇంతకీ గురువారం రోజు మిరియాలతో ఏం చేస్తే మంచి ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు నల్ల మిరియాలతో ఒక పరిహారం చేసుకుంటే మీ కష్టాలన్నీ కూడా పోతాయి.
మనిషన్నాక అనేక రకాల కష్టాలను ఎదురవుతూనే ఉంటాయి. ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు. ఇలా మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా సరే గురువారం రోజు మిరియాలతో ఒక పరిహారం చేసుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఈ పరిహారానికి 11 నల్ల మిరియాలు కావాలి. అలాగే చిటికెడు కర్పూరం పొడి కావాలి. మిరియాలు ఎంతో శక్తివంతమైనవి. మన శాస్త్రాలలో మిరియాలకు ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. గురువారం రోజు రాత్రి సమయంలో చక్కగా 11 మిరియాలను తీసుకోండి. తీసుకొని వాటిని ఒక పేపర్లో వెయ్యండి. పేపర్లోని చిటికెడు కర్పూరం పొడిని కూడా వెయ్యండి. ఆ తర్వాత ఈ మిరియాలకు మీ మనసులోని కోరికను చెప్పుకోండి. దేవుడా, నేను ధనవంతుడిగా మారాలి, బాగా ధనం సంపాదించి ఉన్నతమైన స్థాయిలోనికి రావాలి, అందరికీ హెల్ప్ చేసే స్టేజిలోనికి రావాలి అని మనసులోని మీ కోరికను వివరంగా చెప్పుకోండి. అలా మీ కోరిక చెప్పుకున్న తర్వాత ఆ మిరియాలను అగ్గిపుల్లతో వెలిగించి కాల్చివేయండి. బాగా అంటే మిరియాలు పూర్తిగా కాలిపోయే అంతవరకు కాల్చివేయండి. అలా కాల్చిన తర్వాత బూడిదను తీసి ఒక గ్లాసు నీటిలో కలపండి. తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో అన్ని గదులలో కూడా మీరే చిల్లేయండి. ఇంకా నీరు మిగిలితే మీ ఇంటి చుట్టూ కూడా చల్లండి. ఇలా ఈ పరిహారాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్ని గురువారాలు చేసుకోవచ్చు. ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది. ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవటం వలన మీపై ఉండే నరదృష్టి, నెగటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోతాయి. ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ధనలక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. రాత్రికి రాత్రే మీరు ఊహించని ఫలితాలు వస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా రేపు గురువారం రోజు 11 మిరియాలతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా ఆనందంగా జీవించండి. భరించలేని కష్టాలలో ఉన్నవారు ఒక గ్లాస్ పసుపు నీళ్ళలో ఈ ఆకును వేసి ఇలా చేసి చూడండి. మీ కష్టాలన్నీ కూడా 24 గంటల్లో తీరిపోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఎక్కువగా కష్టాలు పడేవారు, ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొనేవారు, దృష్టి దోషాలు ఉన్నాయని ఇంట్లో అసలు బాగుండటం లేదు, ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక గొడవ జరుగుతూ ఉన్నాయని బాధపడేవారు, ఈ సమస్యలన్నిటి నుండి ఈజీగా బయటపడాలి అంటే తప్పకుండా రేపు గురువారం రోజు ఈ పరిహారం చేయండి. దీనికి గ్లాసుడు పసుపు నీళ్లు, ఒక ప్రత్యేకమైన ఆకు ఉంటే సరిపోతుంది. మీరు ఒక రూపాయి కూడా ఈ పరిహారం కోసం ఖర్చు చేయవలసిన అవసరం అయితే లేదు. ఈ కాలంలో అనేక మంది డబ్బు సమస్యల వలన అలాగే ఆరోగ్య సమస్యల వలన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు ఒక్కటే కాదు, ఇంకా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంట్లో గొడవలు జరగటం, నెగటివ్ ఎనర్జీ దోషాలు, డబ్బు సమస్యలు, పనిచేసే దగ్గర వచ్చే సమస్యలు, భార్యాభర్తల మధ్య వచ్చే గొడవలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, ప్రతి మనిషికి అనేక రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఇలా మీకు భరించలేని కష్టాలు వచ్చినప్పుడు దారులన్నీ కూడా మూసుకుపోయి ఇక మాకు దేవుడే దిక్కు అనే పరిస్థితి వచ్చినప్పుడు గురువారం రోజు ఈ పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, గురువారం రోజు చక్కగా ఒక గ్లాసు నీటిని తీసుకోండి. ఆ నీటిలో కొంచెం స్పూన్ పసుపును కలపండి. పసుపు అందరి ఇళ్లలో ఉంటుంది. పసుపు చాలా పవిత్రమైన పదార్థం, శుద్ధి అయిన పదార్థం, అందరికీ అందుబాటులో ఉంటుంది కనుక మీరు డబ్బులేమీ ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. చక్కగా నీటిలో ఒక స్పూన్ పసుపును కలపండి. గురువారం చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి. పగటి పూట అసలు చేయవద్దు. ముందు గ్లాసు పసుపు నీటిని తీసుకొని దానిలో ఒక వేప ఆకును వేయండి చాలు. ఒకే ఒక్క వేప ఆకు చాలు. ఇలా వేప ఆకు వేసిన తర్వాత ఈ గ్లాసు పసుపు నీటిని మీ చేతిలో పట్టుకొని ఇంట్లోని ప్రతి గదిలో కూడా ఒక్కసారి తిరగండి. బెడ్రూమ్, కిచెన్, బాత్రూమ్ ఏ గదిని వదలకుండా ఇంట్లోని అన్ని గదులలో ఈ గ్లాసును తిప్పండి. ఇలా తిప్పేటప్పుడు మీ గదిలోని నకారాత్మక శక్తులు పోవాలి. మా ఇంటిపై ఉన్న నరదృష్టి, నరఘోష, నరకన్ను అన్నీ కూడా తొలగిపోవాలని మనసారా సంకల్పం చేసుకోండి. అలా సంకల్పం చేసుకుంటూ అన్ని గదుల్లో తిరిగిన తర్వాత వేప ఆకు వేసిన పసుపు నీటిని ఇంట్లో ఎక్కడైనా సరే చీకటిగా ఉండే గదిలో పెట్టి వదిలివేయండి. రాత్రికి ఎలాగో లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేస్తారు కనుక ఏ గదిలో అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టిన నీటిని రాత్రంతా కూడా కదపకుండా అలాగే వదిలివేయండి. మరునాడు ఉదయం సూర్యోదయంతో పసుపు నీటిని తీసి ఎవ్వరికీ తెలియకుండా ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేసేయండి. డ్రైనేజీలో అయినా సరే పోయవచ్చు. లేదంటే ఏదైనా పనికిరాని పిచ్చి మొక్క మొదట్లో పోసేయండి. ఇలా గురువారం రోజు పసుపు నీటితో ఈ చిన్న పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలు, గొడవలు, నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు, నరదృష్టి, నరకన్ను అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం చాలా చక్కగా మారుతుంది. కాబట్టి భరించలేని కష్టాలలో ఉన్నవారు పసుపు నీటితో ఈ పరిహారాన్ని ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా 24 గంటల్లో ఫలితాన్ని అనుభవిస్తారు. మీకు అంతా మంచే జరుగుతుంది.